ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని, ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. September నెలలో పుట్టిన వాళ్ళ యొక్క క్యారెక్టర్ రీడింగ్ మనం ఏంటనేది చూసుకోవాలి. వీరు ఇండివిజువల్గా ఉండటానికి ఇష్టపడతారు. వీళ్ళ లైఫ్ స్టైల్ అందరికంటే భిన్నంగా ఉంటుంది. వీళ్ళు అందరితోనూ కూడా కలుపుగోతనంగా ఉంటారు. ఇరుగు పొరుగు వారితో ఇష్టంగా ఉంటుంటారు. వీరు మటుకు కార్యసాధకులు, ఏ పనైనా సరే చేయాలని చూస్తుంటారు. తర్వాత వీళ్ళకి విద్యలందు అపారమైన పాండిత్యం ఉంటుంది. వీళ్ళకి స్కిల్ ఉంటుంది బాగాను, చదువు బాగా చదువుతారు. Time is valuable, time is God అని వీళ్ళు చూస్తుంటారు. వీళ్ళు ఏకసంధాగ్రహాలు. ఒకసారి చెప్పినట్టయితే వీళ్ళు అర్థం చేసుకుంటారు. ఒకసారి లెక్చర్స్ ఇచ్చినట్టయితే లెక్చరరు వీళ్ళు ఒకసారి మైండ్లో పెట్టేసుకుంటారు. అదే పరీక్షలో రాస్తారు. సక్సెస్ రేట్ వీళ్ళకి చాలా బాగుంటుంది. వీళ్ళకి ఇందులో బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగం చేసే వాళ్ళు ఉన్నారు, టీచర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, నాకు ఉద్యోగులు అయిన వాళ్ళు ఉన్నారు. అనేక రకాలుగా వీళ్ళకి బాగుంటుందని నేను చెప్తున్నాను. ఈ September నెలలో పుట్టిన వాళ్ళకి అన్ని విధాలు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉండాలని నేను కోరుకుంటూ మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు కూడా మీ అందరికీ కూడా మంచి కలగాలని భగవంతుడిని సదా ఆరాధించే వాళ్ళలో నేను ఒకరిని. శుభం భూయాత్.